Telugu Bible కథల ఛానల్ ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నానండి. మరి నిన్నటి కాలంలో ఆదికాండ గ్రంథంలో నుండి ఆదాము మరియు హవ్వల కుటుంబం నుంచి కొన్ని ప్రశ్నలు మేమిద్దరం ఒకరినొకరు అడగడం, అలాగే వాటికి సమాధానం చెప్పడం ఇవన్నీ జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఆదాము హవ్వలకు పుట్టిన కుమారులైన కయీను మరియు హేబేలు, ఆ తర్వాత జరిగిన కొన్ని విషయాల నుండి బైబిల్ క్విజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో మొదటిగా నేను నా భర్తను అడుగుతాను, తర్వాత ఆయన నన్ను అడుగుతారు. మేమిద్దరం మాట్లాడుకునే ఈ కాన్వర్జేషన్ లో ఒకవేళ మీకు గనక తప్పులు కానీ, లేదంటే మేము చెప్పే దాంట్లో మిస్టేక్స్ ఉన్నా, లేకపోతే కరెక్ట్ ఆన్సర్ ఉన్నా మీరు వెంటనే మాతో కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోవచ్చు. అలాగే తప్పనిసరిగా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైజ్ లార్డ్ అండి. మొదటిగా కయీను మరియు హేబేలు వారి యొక్క జీవితాల నుండి ఆయన ప్రశ్నలు అడుగుతారు, నేను సమాధానం చెప్తాను.
సరే, బైబిల్లో ఆదాము హవ్వల కలయికతో పుట్టినటువంటి మొదటి కుమారుడు పేరేంటి?
కయీను,
కయీను. కయీను తమ్ముడు పేరు?
కయీను తమ్ముడు హేబేలు,
హేబెలు తమ్ముడు పేరు?
షేతు.
షేతు. Okay, right. ఇప్పుడు అందరికీ కయీను హేబెలు స్టోరీ అందరికి తెలిసిందే. నాకు ఇప్పటికీ తెలియని ఒక డౌట్ ఏంటంటే, నాకు మా జనరల్గా అడుగుతున్నా, కయీను హేబెల్ మధ్య గొడవ అసలు ఎందుకు వచ్చింది?
అంటే ఇద్దరు కూడా దేవుని దగ్గరికి అర్పణలు తీసుకొచ్చారు. కయీనేమో వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. తన యొక్క వ్యవసాయ పంటలో కొంత భాగాన్ని దేవునికి అర్పణగా తీసుకొచ్చాడు. అయితే తన తమ్ముడైన హేబేలేమో గొర్రెల కాపరి. మొట్టమొదటి గొర్రెల కాపరి బైబిల్లో ఎవరంటే హేబేలు. ఇతడు ఏం చేస్తాడంటే గొర్రెలు పుడతాయి కదా, పుట్టిన వాటిలో ఫస్ట్ ఏదైతే పుడుతుందో దాంట్లో బలిసినవి క్రొవ్వినవి ఉంటాయి కదా, అంటే ఆ చూడడానికి మంచిగా ఉండేవి, అలాంటి వాటిని దేవునికి అర్పణగా తీసుకొస్తాడు, అంటే శ్రేష్టమైన తీసుకొస్తాడు. సో ఇప్పుడు వీరిద్దరు అర్పణ చూసిన దేవుడు, ఇప్పుడు మీరే చెప్పండి, ఏం అర్పణ దేవునికి ఏది అంగీకారంగా ఉంది? ఏదండి?
శ్రేష్టంగా ఉన్నది
ఆ ఏది శ్రేష్టంగా ఉంది?
హేబెలు అర్పణ.
హేబేలు అర్పణ. సో అందుకని దేవుడికి హేబేలు యొక్క అర్పణ నచ్చి హేబేలు యొక్క అర్పణ అంగీకరించాడు. సో అందుకని కోపం వచ్చి కయీను తన తమ్ముడైన హేబేలును చంపేస్తాడు.
అంటే ఇప్పుడు అందరి హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు కదా, ఇప్పుడు ఇలా జరుగుద్దని దేవుడు తెలుసుగా. మరి దేవుడు ఎందుకు ఇలా ఒకరి అర్పణ స్వీకరించి ఒకరి అర్పణ స్వీకరించకపోవడం అంటే ఇక్కడ గొడవ పెట్టినట్టు కనపడుతుంది కదా తండ్రి అయిన దేవుడు ఒక రకంగా చూసుకోవాలనుకుంటే. అంటే యాక్చువల్లీ ఇద్దరు అర్పణ స్వీకరించి అక్కడ సర్దుబాటు చేస్తే అయితే బాగుండేది, కానీ ఒకరిని అర్పణ స్వీకరించి ఒకరిని అర్పణ స్వీకరించబోయేవాడికి అక్కడ హేర్ష అనేది మెయిన్ కనపడతా ఉంది కదా. ఏంటంటే దీనివల్ల
అక్కడ తప్పు దేవుందని ఎందుకు అనుకుంటున్నారు? తెచ్చిన వ్యక్తుల్లోది.
దేవుడు చెప్పాడు ప్రథమ ఇవ్వాలి అని చెప్పేసి, ఫస్ట్ ఇవ్వాలి దేవునికి. కానీ ఇచ్చే దాంట్లో కయీను తన స్వార్థం చూసుకున్నాడు. అంటే మొదటిది నాకు కావాలి, లేదంటే శ్రేష్టమైన మంచి నేను తీసుకోవాలనే ఉద్దేశంతో కయీను ఉన్నాడు. సో తను తన జీవితంలో తను సంపాదించుకున్న దాంట్లో ఏదో కొంత ఇవ్వాలని ఆశపడ్డాడు, కానీ శ్రేష్టమైనది ఇవ్వాలని ఆశపడలేదు. కానీ హేబెలు అలా కాదు కదా, ఉన్న దాంట్లో శ్రేష్టమైనది ఇవ్వాలని ఆశపడ్డాడు. సో మనం చూడాల్సింది దేవుడు హృదయాంతరంగాలను కూడా పరిశీలించి దేవుడు వారి యొక్క అర్పణలు తేవడం మాత్రమే కాదు, వారి హృదయంలో దేవుని యొక్క స్థానం ఏంటో దేవుడు అర్థం చేసుకున్నాడు. కాబట్టి హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణ అంగీకరించలేదు.
చూశారు కదా, చాలా మంది ఇలాగే ఆలోచిస్తారు. అందుకే నేను ఈ క్వశ్చన్ ఇలాగ అడగాల్సి వచ్చింది. ఏంటంటే దేవుడే గొడవలు పెట్టాడు కదా అని చెప్పి నేను చాలా సందర్భాల్లో ఈ మాట వింటా ఉన్నా. సో మీకు ఇప్పుడు ఒక క్లారిఫికేషన్ వచ్చిందని చెప్పి అనుకున్నా. నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు ఇప్పుడు హేబేలు దేవునికి మొరపెట్టినట్టు కనపడతా ఉంది. అసలు చచ్చిపోయినటువంటి వ్యక్తి మొరపెట్టడం ఏంటి నాకు తెలియని ప్రశ్న.
అంటే తన మొరపెట్టడం బైబిల్లో లేదు, కానీ తన యొక్క రక్తం మొరపెట్టింది.
అవును, రక్తం మొరపెట్టడం ఏంటి?
రక్తము ప్రాణము అని బైబిల్ గ్రంథంలో ఉంటది.
అవును.
అంటే ఒక వ్యక్తికి ఉన్న రక్తమే ప్రాణం. ఆ రక్తం కనుక ఒకవేళ మన శరీరంలో నుండి వెళ్ళిపోతే మన ప్రాణం పోయినట్టే. అందుకే కదా చాలా మంది ఆ తన బ్లడ్ లేదు, బ్లడ్ ఎక్కించాలంటారు. కారణం ఏంటంటే బ్లడ్ కనుక లేకపోతే వ్యక్తి చనిపోతాడు. సో ఆ రక్తంలో ప్రాణం ఉంది కాబట్టి ఆ రక్తం ఎవరికి మొరపెడుతుందంటే దేవునికి మొరపెడుతుంది. అలా దేవునికి మొరపెట్టినప్పుడు ఆ మొరను విన్న దేవుడు కయీను దగ్గరికి వచ్చి అడుగుతాడు, నీ తమ్ము
అయితే ఇప్పుడు మరి కయ్యూన్ని అడిగాడు, నీ తమ్ముడిని ఏం చేసావు ఏంటని చెప్పి అడిగారు.
ఆ ఏం చే
మరి కయ్యూన్ని దేవుడు శిక్షించాడా లేదంటే శపించాడా నాకు అర్థం కాని ప్రశ్న.
దేశదిమ్మరిగా ఉండువని శపించాడు. ఇంకా శిక్షించడం కాదు. అంటే మనం నిన్నటి ఎపిసోడ్ లో చూసాము ఏంటంటే మొట్టమొదటిగా నేల శపించబడింది, సర్పం శపించబడింది, కానీ ఆదాము హవ్వలు శిక్షించబడ్డారని. కానీ మొట్టమొదటిగా శపించబడిన వ్యక్తి ఎవరు అంటే కయీను. దేవుని చేత మొట్టమొదటిగా శపించబడిన వ్యక్తి కయీను. ఆ యొక్క శాపం అనేది ఎలా వచ్చిందంటే తన తమ్ముడైన హేబెలుని చంపడం ద్వారా.
ఓకే, ఇప్పుడు భూమి మీదకి మనుషులు ఏ రకంగా వచ్చారో ఒక రకంగా నాకు కనబడుతుంది. అసలు ఎన్ని రకాల జన్మలు జరిగినాయి అంటే ఈ రెండు మూడు ఎపిసోడ్లో.
అంటే అంటే రెండు మూడు ఎపిసోడ్లు అంటే మొదటిగా ఆదాము, మొట్టమొదటి మనిషి అయిన ఆదాముని దేవుడు తన యొక్క స్వహస్తాలతో తన స్వరూపమందు సృజించాడు. అది నేల మట్టిని తీసుకుని తన యొక్క నాసికా రంధ్రంలో దేవుని యొక్క జీవవాయువుని ఊదినప్పుడు మట్టి బొమ్మ కాస్త జీవించే ప్రాణిగా అయ్యింది. అదొక పుట్టుక, అదొక జన్మ అనుకోండి. రెండవదిగా ఆదాము ప్రక్కటెముకలో నుండి ఆ ఎవరిని ఒక స్త్రీనిగా తయారు చేశారు, అంటే ఆదాముకు సాటి అయిన సహకారిగా. సో ఇక్కడికి రెండు పుట్టుకలు మనం చూసాం. థర్డ్ వచ్చేసి స్త్రీ పురుషుల కలయిక, అంటే ఆదాము మరియు హవ్వల ఇద్దరు యొక్క కలయిక ద్వారా పుట్టిన వ్యక్తే కయీను. ఇక్కడికి మూడు పుట్టుకలు మనం చూసాం. నెక్స్ట్ నాలుగో పుట్టుక ఇప్పుడప్పుడు మనకు రాదండి. సో ప్రజెంట్ నేటికి కూడా కొనసాగుతుంది స్త్రీ పురుషుల కలయిక ద్వారా ఉన్నటువంటి ఈ పుట్టుక.
ఇప్పుడు చాలా మందికి బైబిల్ గురించి తెలియని వాళ్ళు, అలాగే కొంతమంది అంటే బయట వ్యక్తులు కూడా విమర్శించే క్వశ్చన్ ఏంటంటే, అన్యులు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆదాము అవ్వ వాళ్ళ కలయికతో పిల్లలు పుట్టారు, రైటే, బాగానే ఉంది. మరి కయీనికి భార్య ఎలా వచ్చింది? ఇది చాలా మంది ఉన్నటువంటి ప్రశ్న. అదేంటి ఉన్నది ఇద్దరే కదా భూమి మీద, దాంతోపాటు కయీను ముగ్గురే కదా, అసలు కయీనికి భార్య ఎలా వచ్చింది ఏంటి అసలు ఏంటని చెప్పి చాలా మందిలో ఉన్నటువంటి ప్రశ్న. సో వాళ్ళకి కూడా అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి, ఈ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. సో వాళ్ళ గురించి కూడా క్లారిఫికేషన్గా ఏం చెప్తావు?
అంటే నా వరకు నాకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు ఆదాము మరియు హవ్వల కలయిక ద్వారా కయీను పుట్టాడు. ఆ తర్వాత హేబేలు, హేబేలుకు ప్రతిగా షేతు పుట్టాడు. అయితే వీరితోనే వీళ్ళకు సంతానం ఆగిపోయింది అని బైబిల్లో లేదు. కానీ ఆదికాండం ఐదవ అధ్యాయం వచ్చేసరికి ఆదాము చనిపోవడానికంటే ముందు కుమారులను కుమార్తెలను కూడా కన్నాడు అని ఉంటది. సో ఆ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఒకే ఇంట్లో పుట్టిన తల్లి ఆ కుమారుడు, తండ్రి కూతురు, అన్న చెల్లెళ్ళు, వీళ్ళని ఎలా వివాహం చేసుకోకూడదో ఈ ప్రక్రియ అనేది ఆనాటి కాలంలో లేదు. అప్పటికి వావి వరసలు అనేవి దేవుడు పెట్టలేదు. కాబట్టి కయీను ఆ తనకు పుట్టిన అంటే తన తల్లికి పుట్టిన సోదరులు ఉంటారు కదా, వాళ్ళలోనే ఒక అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు అని బైబిల్ పండితుల అభిప్రాయం. దాని ద్వారానే, అంటే మనకు బైబిల్లో లేనిది ఇలా జరిగిందని చెప్పడం కరెక్ట్ కాదు. సో బైబిల్ పండితులు కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళ అంచనాల ప్రకారం చెప్పేది ఏంటంటే, ఆదాము హవ్వలకు పుట్టినటువంటి కుమార్తెలలో ఒక కుమార్తెని కయీను వివాహం చేసుకున్నాడు. సో ఆ కలయిక ద్వారా ఇంకా అలా భూమి మీద ఆ జనాభా అనేది విస్తరించబడిందని చెప్తారు.
బైబిల్లో ఎక్కువ సంవత్సరాలు బ్రతికినటువంటి వ్యక్తి ఎవరు?
మెతూషెల
అంటే అంతకుముందు ఇంకెవరు ఎక్కువ సంవత్సరాలు బ్రతకలేదా?
ఎక్కువ సంవత్సరాలు అంటే ఆనాటి కాలంలో నరుని యొక్క ఆయుష్కాలం వెయ్యి సంవత్సరాలు. వెయ్యి సంవత్సరాలు అంటే తొమ్మిది వందలు దాటేంత వరకు చాలా మంది బ్రతికారు. అందులో ఒక వ్యక్తి అంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి ఎవరు అంటే ఆ మెతూషెల. సో ఇంకా అతడు తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరములు బ్రతికాడు.
కయీను ఏబేలు తర్వాత మనకి ప్రార్థన ప్రారంభమైందని చెప్పి ఒక వచనం మనకు కనబడుద్ది. ఎవరి నామమున ప్రార్థన ప్రారంభమైంది?
ఆ కయీను హేబేలు తరువాత ఆదాము హవ్వలకి ఇంకో కుమారుడు పుడతాడు, అతని పేరు షేతు. షేతుకు మరొక కుమారుడు పుడతాడు, అతని పేరు ఏనోషు. ఆ ఏనోషు కాలంలో మొట్టమొదటిసారి ప్రార్థన చేయడం అనేది ప్రారంభించబడింది.
ఓకే, ఫైనల్ క్వశ్చన్ అండి. బైబిల్లో దేవునితో కొనుపోబడెను అని చెప్పి ఒక వ్యక్తి పేరు మనకు కనబడతా ఉంది. అంటే మరణం అనేది చూడకుండా దేవునితో కొనుపోబడ్డాడు అని చెప్పి ఉంటది. ఆ వ్యక్తి మరణం చూడకుండా వెళ్ళిపోయాడా లేకపోతే ఏంటి ఆ కొనుపోబడిన అర్థం ఏంటి?
అంటే మరణం చూడలేదు, కొనుక్కోబడ్డాడు అంటే మరణం చూడలేదు ఇంకా. అతడు ఎవరు అంటే హానోకు.
ఇతడు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడంటే మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. అంటే తన యొక్క అరవై ఐదో ఏటను దేవుడు తెలుసుకున్నట్టున్నాడు. మూడు వందల సంవత్సరములు దేవునితో పాటు నడిచాడంట. చాలా మంది అనుకుంటారు దేవునితో నడవడం అంటే దేవుడు అలా నడుస్తుంటే ప్రక్కనే ఉండి నడిచాడని, కానీ అలా కాదు. దేవుని చిత్త ప్రకారంగా దేవునికి ఇష్టపూర్వకంగా జీవించడం, అలా చేసిన వ్యక్తి హానోకు. అలా చేశాడు కాబట్టి తన క్రియలు నచ్చిన దేవునికి హానోకుని ఇంకా తనతో పాటు తీసుకెళ్ళడానికి ఇష్టమయ్యి ఇంకా తను ఇంకా మరణం అనేది చూడకుండా హానోకు దేవునితో వెళ్ళిపోయాడు. చూసారు కదండి, ఈ క్విజ్ ప్రోగ్రామ్ లో మేము ఏమైనా తప్పులు చెప్పినా లేదంటే మేము మాట్లాడుకున్న కాన్వర్జేషన్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా దయతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఒక ఎపిసోడ్ లో మిమ్మల్ని కలుసుకునేంత వరకు దేవుని కృప మన అందరికీ తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనములు.